Hi viewers, welcome to our channel. అటు సినిమా ఇండస్ట్రీ పైన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితే అసంతృప్తి వ్యక్తం చేశారు. అంటే హరిహర వీరమల్లు సినిమా రాబోతున్న తరుణంలో ఎగ్జిబిటర్స్ వాళ్ళ ప్రాబ్లమ్స్ దృష్టిలో ఉంచుకొని సినిమా థియేటర్స్ మూసేస్తా అనడం అనేది సరికాదన్న విషయం ఇప్పుడు అర్థమై ఆయన కూడా బయటకు వచ్చి ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేశారు. అంటే అంటే సినిమా ఇండస్ట్రీకి గవర్నమెంట్ పట్ల ఏ విధమైన రెస్పెక్ట్ ఉందో మాకు అర్థమైంది అన్నట్టుగా ఆ స్థాయికి వెళ్ళి మరి విమర్శించడం జరిగింది. సో ఆయన కామెంట్స్ని ఏ విధంగా చూడొచ్చు అండ్ దాని పట్ల అటు Allu Aravind గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి ఆ నలుగురికి నాకు సంబంధం లేదంటూ ఆయన చెప్పడం, సో అటు Allu Aravind గారి కామెంట్స్ని ఏ విధంగా చూడాలి, సో ఈ ఎంటైర్ ఇష్యూని గురించి మాట్లాడడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ ఫిలిం జర్నలిస్ట్ Appaji గారు ఉన్నారు. ఒకసారి వారిని అడిగి దీని గురించి అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
సార్, పవన్ కళ్యాణ్ గారు అయితే కాస్త ఫైర్ అయినట్టు కనిపించింది మనకు ఆయన ప్రెస్ నోట్ చూసుకుంటే సినిమా ఇండస్ట్రీ పైన. అంటే ఆయన సినిమా రాబోతున్న తరుణంలో ఇటువంటి సినిమా మూసే థియేటర్లు మూసేస్తామని ఈ రకంగా వ్యవహరించడం అనేది నిజంగా తప్పే అన్నట్టు Allu Aravind గారు కూడా మాట్లాడడం జరిగింది.
అవును.
సో ఏ విధంగా చూస్తారు ఆయన కామెంట్స్ ని, మీరేం చెప్తారు సార్?
హ్మ్. అంటే ఇది ఇప్పుడు హరిహర వీరమల్లు సినిమా వస్తున్న టైంలో థియేటర్ల బంద్ ప్రకటన రావడం అనేది అందరినీ ఆశ్చర్యపరిచింది.
అవును.
ఎందుకంటే అంటే అంతకుముందు చాలాసార్లు ఈ సినిమా వాయిదా పడడం వల్ల బహుశా సీరియస్గా తీసుకుని ఉంటారు. హరిహర వీరమల్లు సినిమా ఇంచుమించుగా పది పన్నెండు సార్లు వాయిదా పడింది.
అవును.
సో ఇది కూడా అలాగే వాయిదా పడుతుందని అనుకున్నారో లేకపోతే మరి తెలియదు, కానీ మొత్తం మీద అంత పెద్ద సినిమా, అది కూడా ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత వస్తున్న సినిమా, దీనికి సహకరించకుండా థియేటర్లు బంద్ ఏకపక్షంగా ప్రకటించడం అనేది నిజంగా ఒక చర్చనీయాంశం అయింది. ఆ సినిమాతో పాటు కమల్ హాసన్ సినిమా కూడా, అంటే నాయకుడి సినిమా తర్వాత ముప్పై ఎనిమిది ఏళ్ల తర్వాత మణిరత్నం కమల్ హాసన్ కాంబినేషన్లో వస్తున్న సినిమా, సింబు, త్రిష ఇలాగ అందరూ అందులో యాక్ట్ చేశారు.
థగ్ లైఫ్. అవును.
దానికి కూడా బాగానే క్రేజ్ ఉంది. రేపు ఐదో తారీఖు విడుదల చేయాలి. ఈ రెండు క్రేజీ ప్రాజెక్టులు ఉండగా ఇలాగ బంద్ ప్రకటించడం అనేది నిజంగానే ఆశ్చర్యం కలిగించింది. అయితే హరిహర వీరమల్లు సినిమాకు సంబంధించి ఈయన పవన్ కళ్యాణ్ ఆయన ఫీల్ అవ్వడం కానీ లేదంటే దాన్ని సీరియస్గా తీసుకోవడం కానీ ఓకే, కానీ థియేటర్ల బంద్ ఎందుకు ప్రకటించారు ఏంటన్నది మనం పక్కన పెడితే దాన్ని ప్రభుత్వం పట్ల ఒక ధిక్కారంగా భావించడం ఎంతవరకు కరెక్ట్ అన్నది నాకు కొంచెం అర్థం కాలేదు కదా.
ఓకే. ఓకే.
ఇది వేరు, హరిహర వీరమల్లు సినిమా వస్తున్న సందర్భంగా వస్తుందని కూడా పట్టించుకోకుండా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మామూలుగానే విపరీతమైన క్రేజ్ ఉంటుంది. దానికి తోడు చాలా రోజుల తర్వాత గ్యాప్ తర్వాత ఆయన రాజకీయాల్లో అసాధారణమైనటువంటి విజయం సాధించిన తర్వాత వస్తున్న సినిమా అంటే ఇంకా క్రేజ్ ఉంటుంది, పర్టికులర్గా ఆంధ్రాలో.
Okay.
అటువంటిది ఎందుకు థియేటర్ల బంద్ ప్రకటన వెలువడింది? తర్వాత వెంటనే దాన్ని విరమించుకున్నారు, తాత్కాలికంగా విరమించుకుంటున్నామని చెప్పి ప్రకటించారు. అయినప్పటికీ కూడా ఎందుకు థియేటర్లు బంద్ చేసే సాహసం చేశారనేది నిజంగా Allu Aravind అన్నట్లు, Allu Aravind గారు అన్నట్లు అది దుస్సాహసమే. అయితే దాన్ని ప్రభుత్వం పట్ల ఒక ధిక్కారం, ఇప్పుడు దీనికి ప్రభుత్వం నుంచి కూడా హోంశాఖ పర హోంశాఖని ఆదేశించారని తెలుస్తుంది.
ఓకే
ఎందుకు ఈ థియేటర్ల బంద్ ప్రకటన వెనకాల ఎవరున్నారు, అసలు ఏం జరుగుతుంది అంటే, మామూలుగా ఇండస్ట్రీలో ఏం జరుగుతుంది, ఎప్పుడో ఎప్పటి నుంచో గుత్తాధిపత్యం నడుస్తుంది, ఒక మాఫియా లాగా తయారైంది థియేటర్లకు సంబంధించి అనే ఆరోపణలు ఎప్పటి నుంచో ఉన్నాయి. దానికి సంబంధించి ఒక కమిటీ వేయడం కానీ, ఒక విచారణ జరిపించడం కానీ ఖచ్చితంగా ఆహ్వానించదగ్గ పరిణామం.
ఓకే
అయితే ఈ హరిహర వీరమల్లు సినిమాకి సహకరించడం లేదని చెప్పి దాన్ని ప్రభుత్వం ప్రభుత్వం మీద ఒక డిస్రెస్పెక్ట్ లాగా, ప్రభుత్వాన్ని ధిక్కరిస్తున్నట్టుగా భావించి దాన్ని చేయడం అనేది కరెక్ట్ కాదేమోనని నాకు అనిపిస్తుంది.
ఓకే అంటే గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ కాకుండా పవన్ కళ్యాణ్ గారు ఈ విధంగా ఫైర్ అవ్వడం కాకుండా ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళు తెలుసుకుని సార్ట్అవుట్ చేసుకొని సినిమా రిలీజ్ చేసుకుంటే బాగుంటుంది అన్న ఒపీనియన్.
కాదు కాదు మామూలు కాదు కాదు నిజంగానే పవన్ కళ్యాణ్ సినిమా వస్తుందన్నప్పుడు థియేటర్లను బంద్ చేసే ఆలోచన చేయడమే పెద్ద సాహసం అది.
ఓకే
కాకపోతే దానికి దీనికి ముడిపెట్టడం అంత కరెక్ట్ కాదు. మామూలుగానే ఇండస్ట్రీలో ఎప్పటి నుంచో ఆ నలుగురు అనే మాట ఎప్పటి నుంచో మనం వింటున్నాము. థియేటర్లు కొంత కొంతమంది గుత్తాధిపత్యంలో నడుస్తున్నాయి. అలాగే యూఎఫ్ఓ క్యూబ్ సంబంధించి నిర్మాతలకి చాలా ఒక భారంలాగా అయిపోయాయి. ఎక్కడ ఏ రాష్ట్రంలోనూ ఏ భాషా పరిశ్రమలో లేనిది మన తెలుగు రాష్ట్రాల్లో ఈ క్యూబ్ ఛార్జీలు, యూఎఫ్ఓ ఛార్జీలు అనేవి చాలా దారుణంగా ఉన్నాయి అనే ఆరోపణలు, విమర్శలు ఎప్పటి నుంచో ఉన్నాయి. దాని మీద ఎప్పుడో అసలు కమిటీ వేసి దీనికి సంబంధించి ఏం జరుగుతుంది ఏంటనేది ఒక నిజ నిజ నిర్ధారణ కమిటీ లాగా వేసి తేల్చాల్సిన అవసరం అయితే ఉంది. కానీ దానికి దీనికి ముడిపెట్టడం అంత కరెక్ట్ కాదేమో అని నాకు వ్యక్తిగతంగా అనిపించింది.
ఓకే సరే, ఇటు Allu Aravind గారు కూడా ప్రెస్ మీట్ పెట్టారు. ఆయన మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు ఈ విధంగా ఫైర్ అవ్వడం అది కరెక్టే. సో ఆయన సినిమా వచ్చే టైంలో ఇటువంటి దుస్సాహసం, థియేటర్లు మూసివేత అనే దుస్సాహసం తీసుకోవడమే కరెక్ట్ కాదని ఆయన కూడా మాట్లాడారు. ఆయన ఇంకోటి మాట్లాడుతూ ఈ నలుగురు ఆ నలుగురు ఎవరు ఉన్నారో ఆ నలుగురితో నాకు సంబంధం లేదు, ఆ నలుగురు ఎవరో కూడా తెలియదు, ఆ నలుగురు ఇప్పుడు పది మంది అయ్యారంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది.
అవును
అంటే ఈ నలుగురు అనేది ఎక్కడి నుంచి వచ్చిందంటే కందుల దుర్గేష్ గారు సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఆయన పెట్టారు.
అవును
ఆ నలుగురు పవన్ కళ్యాణ్ గారు హరిహర వీరమల్లు సినిమా ఆపేందుకు ప్రయత్నిస్తున్నారని చెప్పేసి ఆయన ట్వీట్ చేయడం జరిగింది. సో అక్కడి నుంచి బయటకు వచ్చేసింది.
కాదు కాదు ఈయన ఈ ఆ నలుగురు అనే మాట కందుల దుర్గేష్ నుంచి వచ్చింది కాదు. నాకు తెలిసి దాదాపుగా ఒక పది పదిహేను ఏళ్ల నుంచి ఈ మాట ఉంది ఉంది అంటే ఇప్పుడు ఈయన ఈయన కూడా ఆ నలుగురు అనడం వల్ల మళ్ళీ ఒకసారి ఆ నలుగురు ఎవరనేది తెర మీదకి వచ్చి చర్చనీయాంశంగా మారింది.
ఉంది. ఇప్పుడు ఈయన ఉద్దేశించి మాట్లాడు.
అయితే ఆదిత్య, నాకేమ ఇప్పుడు ఇదంతా చూ ఫాలో అవుతుంటే నాకేమనిపిస్తుంది అంటే, ఇప్పుడు ఉదాహరణకి Allu Aravind గారు ఈ ఆ ఆ నలుగురిలో నేను లేను, మన రెండు రాష్ట్రాల్లో పదిహేను వందల థియేటర్లు ఉంటే నాకున్నవి కేవలం పదిహేను థియేటర్లు మాత్రమే, ఈ తెలంగాణలో, అది కూడా తెలంగాణలో ఒకటి కూడా లేదు, హైదరాబాద్లో ఒకే ఒక థియేటర్ ఉంది ట్రిపుల్ ఏ అని చెప్పి ఆయన ఆన్ రికార్డు అనౌన్స్ చేశారు.
ఒకటి అవును.
అసలు ఈ తెలుగు మన Telugu film chamber, Telugu film producer council వీళ్ళు చొరవ తీసుకొని ఈ పదిహేను వందల థియేటర్లో ఏ థియేటర్ ఎవరి అధీనంలో ఉంది, నిజంగా ఓనరే రన్ చేస్తున్నారా లేకపోతే థర్డ్ పార్టీ ఎవరైనా రన్ చేస్తున్నారా తెలుసుకోవడం పెద్ద విషయం కాదు. నాకు తెలిసి చాలామంది దగ్గర ఈ డాటా ఉంటుంది. ఎవరికి వాళ్ళు ఎందుకంటే ఎందుకులే మనం ఎందుకు దాన్ని వెల్లడి చేసి మనం ఎందుకు చెడ్డవడం వాళ్ళ వాళ్ళ దృష్టిలో అనే దీంతో ఎవరు చాలామంది దగ్గర ఈ డాటా ఉంది ఇండస్ట్రీలో, ఏ థియేటరు ఎవరు రన్ చేస్తున్నారు ఏంటనేది. అంటే అఫీషియల్గా కాకపోయి ఉండొచ్చు, అఫీషియల్గా వాళ్ళ పేరు ఎవరైతే థియేటర్ ఓనర్ ఉన్నాడో అతనే నడుపుతున్నట్టు ఉన్నా కూడా అజ్ఞాతంగా ఆ థియేటర్ నడిపించే వాళ్ళు, పరోక్షంగా ఆ థియేటర్ మీద నియంత్రణ చేస్తున్న వాళ్ళు వేరే ఒకరు ఉంటారు.
ఓకే.
కాబట్టి ఇప్పటికైనా సరే ఇప్పుడు గవర్నమెంట్ కూడా దీన్ని సీరియస్గా తీసుకుంది కాబట్టి అసలు రాష్ట్రంలో మన రెండు రాష్ట్రాల్లో ఎన్ని థియేటర్లు ఉన్నాయి, ఏ థియేటరు ఎవరు ఓనర్ ఎవరు, ప్రజెంట్ నడుపుతున్న వాళ్ళు ఎవరు, వీటి మీద ఒక స్పష్టత రావాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే దీనివల్ల చాలామంది నిర్మాతలు, పర్టికులర్గా చిన్న నిర్మాతలు ఎంతోమంది నష్టపో నష్టపోతున్నారు. మామూలుగానే ఇండస్ట్రీలో సక్సెస్ రేట్ అనేది టెన్ పర్సెంట్ అంటే ఈ ఇప్పుడు ఇప్పుడు అమలు జరుగుతున్నటువంటి ఇప్పుడు నెలకొని ఉన్నటువంటి పరిస్థితుల వల్ల ఇంకా దారుణంగా నష్టపోతున్నారు.
ఓకే
అంటే ఒక సినిమా తీసి ఒక కోటో రెండు కోట్లు పెట్టి ఫస్ట్ కాపీ తీసుకొచ్చిన తర్వాత ఆ సినిమాను విడుదల చేయడానికి మళ్ళీ ఇంకొక పది లక్షలు పదిహేను లక్షలు పాతిక లక్షలు ఖర్చు పెడితే తప్ప రిలీజ్ చేసుకోలేని పరిస్థితి. రిలీజ్ చేసుకుంటే కూడా ఒక రూపాయి వెనక్కి రాని పరిస్థితి. ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఒక సినిమా రెండు కోట్లు మూడు కోట్లు పెట్టి సినిమా తీసి, సినిమా తీయడానికి ముందు నుంచి అందరికీ చెప్పుకొని హడావుడి చేసి ఆ పేపర్లో టీవీల్లో అన్నింటిలో వచ్చిన తర్వాత ఫస్ట్ కాపీ వచ్చిన తర్వాత అందరూ అడుగుతుంటారు ఏది సినిమా ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చెప్పి. అది పెద్ద తలనొప్పిలాగా ఉంటుంది. ఎవరైతే సరే ఎలాగో మనకి రెండు కోట్లు ఎలాగో పోతున్నాయి, సరే ఇంకో పాతిక లక్షలు పోతే పోతాయిలే అన్నట్టుగా రిలీజ్ చేసుకుంటారు. నూటికి తొంభై సినిమాలు అలాగే రిలీజ్ అవుతున్నాయి.
ఓకే.
సినిమా తీయడానికి ఖర్చు పెట్టి విడుదల చేయడానికి కూడా ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే థియేటర్లు అనేవి ఎవరికి వాళ్ళు స్వతంత్రంగా నడుపుకోవడం కాకుండా ఇలాగా కొంతమంది అదుపులో ఉండడం వల్ల థియేటర్లో ఎవరికి దొరకడం అనేది కష్టంగా అయిపోతుంది.
అవును
సో దీని మీద ఈ అంశం మీద నిగ్గు తేల్చాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంది. నిజానికి పరిశ్రమ ఏవైతే బాడీస్ ఉన్నాయని నేను చెప్పాను, తెలుగు ఫిలిం ఛాంబర్ కానీ తెలుగు ఫిలిం ప్రొడ్యూసర్ కౌన్సిల్ కానీ, ఈ రెండు కూడా చొరవ తీసుకొని అసలు రెండు రాష్ట్రాల్లో ఎన్ని థియేటర్లు ఉన్నాయి, ఏ థియేటర్ ఎవరి అధీనంలో ఉంది, ఏంటి అనే దాని మీద ఒక ఈ శ్వేతపత్రం అంటారు కదా, అలాగా ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయాల్సిన అవసరం ఉందని నేను భావిస్తున్నాను.
సరే, ఇప్పుడు ఒకటి ఇప్పుడు మోనోపలి అని ఒక కూడా పైకి వచ్చింది. అంటే ఇప్పుడు నలుగురు చేతుల్లోనే ఉంది సినిమా ఇండస్ట్రీ, నలుగురు చేతుల్లోనే ఉంది థియేటర్లో అని చెప్పేసి.
అవును,
ఈ నలుగురు చేతుల్లో ఈ మోనోపోలీ లేకుంటే కూడా ఆ థియేటర్లు గడవలేని పరిస్థితి. అది వీళ్ళు నలుగురు కూడా లేకుంటే ఆ థియేటర్లు మూసుకునే పరిస్థితి ఎప్పుడో వచ్చేదని కూడా కొంతమంది వాళ్ళ అభిప్రాయాలు తెలియజేస్తున్నారు. ఎందుకంటే థియేటర్లు నడపలేని పరిస్థితి ఉంది, సో వాళ్ళు లీజుకి ఇచ్చేస్తున్నారు, సో వీళ్ళు కాస్త ఫీడ్ ఇస్తున్నారు, దానికి వాళ్ళు చూసుకుంటున్నారు, అందుకే థియేటర్లు మూతపడకుండా సింగిల్ స్క్రీన్స్ ఇప్పటికీ కూడా నడుస్తున్నాయని చాలా మంది చెప్తున్నారు సార్. దీంట్లో వాస్తవం ఉందంటారా సార్?
అదొక కోణం, నువ్వు చెప్పింది ఒక కోణం. ఇప్పుడు ఏంటంటే ఒక థియేటర్ సరే మనకి వర్కౌట్ అవ్వట్లేదు, అప్పుడు అక్కడ రియల్ ఎస్టేట్ వాల్యూతో పోల్చితే దానికి ఒక పది కోట్లు, ఇరవై కోట్లు, యాభై కోట్లు వర్త్ వచ్చేస్తుంది. కానీ థియేటర్ పరంగా చూస్తే నెలకు రెండు లక్షలు, మూడు లక్షలు వస్తుంది. కాబట్టి ఇది మనకు వర్కౌట్ అవ్వట్లేదని చెప్పి అది ఏ అపార్ట్మెంట్ దానికో లేదంటే కళ్యాణ మండపానికో షాపింగ్ మాల్కో ఇచ్చేస్తే గొడవే లేదు. అలా కాకుండా ఎప్పుడైతే ఇప్పుడు ఉదాహరణకి పదిహేను వందల థియేటర్లు నిజంగా అప్పుడు ఈ గవర్నమెంట్ కూడా ఆరోపిస్తున్నట్టు, కందుల దుర్గేష్ గారు కూడా చెప్పినట్టు ఒక నలుగురు ఐదుగురు చేతుల్లో ఉన్నాయనుకో, ఎప్పుడు కూడా గుత్తాధిపత్యం అనేది ప్రమాదమే కదా.
అవును.
ఒక థియేటర్ ఉండడం వేరు, ఒక వ్యక్తి చేతిలో ఒక యాభై అరవై థియేటర్లు ఉండడం అనేది డెఫినెట్గా అతను శాసించగలుగుతాడు. నువ్వు ఇంత ఇస్తేనే నేను ఈ సినిమా రిలీజ్ చేస్తాను, లేకపోతే లేదు అని తన వైపు నుంచి కండిషన్స్ పెట్టగలుగుతాడు కదా.
ఓకే.
అది ఎప్పుడు కూడా మంచి పరిణామం కాదు. అంటే ఇప్పుడు వీళ్ళు ఏదో థియేటర్లో మేము లీజుకి తీసుకొని సినిమా రంగానికి సేవ చేస్తున్నామని చెప్పి అనుకుంటుంటే అది అలా సేవ చేస్తున్నట్టుగా వాళ్ళు దాన్ని ఎస్టాబ్లిష్ చేయాలని అనుకుంటే అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ తప్పే.
ఓకే.
నిజంగా మీకు అది వర్కౌట్ అవ్వట్లేదు, థియేటర్ నిర్వహణ చాలా కష్టంగా ఉందంటే ఎందుకు నడపడం కదా. ఒక థియేటర్ నడపడమే చాలా కష్టం అంటే మీరు నలభై థియేటర్లు యాభై థియేటర్లు నడుపుతున్నారంటే అందులో లాభం లేకుండా ఏ ప్రయోజనం లేకుండా మీరు ఎందుకు నడుపుతారు? ఇటువంటి పైగా ఇటువంటి విమర్శలు వస్తున్నా కూడా దాదాపుగా పది పదిహేను ఏళ్ళ నుంచి ఇటువంటి విమర్శలు వస్తున్నా కూడా మీరు నడుపుతున్నారంటే మీకేదో అందులో లాభం ఉంటేనే కదా నడుపుతారు.
ఓకే.
నష్టం ప్రతి నెల నష్టంతో ఒక నెల నడుపుతారు, రెండు నెలలు నడుపుతారు, వరుసగా నెలల తరబడి సంవత్సరాల తరబడి ఎవరైనా రన్ చేస్తారా? కాబట్టి అది కరెక్ట్ కాదు.
ఓకే.
ఒక వ్యక్తి చేతిలో రెండు థియేటర్లు మూడు థియేటర్లు ఉంటే ఓకే, కానీ ఒక పది థియేటర్లు ఇరవై థియేటర్లు అలాగ ఉంటే అది యాక్చువల్గా మన గవర్నమెంట్ పరంగా కూడా మోనోపలి దాన్ని నిరోధించే చట్టం కూడా ఉంటుంది.
ఓకే.
కాకపోతే వీళ్ళు ఏంటంటే బినామీ పేర్ల మీదో లేకపోతే ఇలాగ లోపాయికారి ఒప్పందాలతో నడుపుతూ ఉంటారు.